అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. జానకి రాముల కళ్యాణం ఎపిసోడ్ ట్వంటీ నైన్. జాను ఏడుస్తూనే రామ్ వంక చూస్తూ, ఎందుకు అలా గొరిల్లాలా అరుస్తున్నావు? నార్మల్గా చెప్తే నేను వింటాను కదా అని తన కన్నీళ్లను తుడుచుకుంటూ అంది జాను. రామ్ జాను వంక చూస్తూ, నువ్వు నార్మల్గా చెప్తే వినే పిల్లవు కాదు, కానీ ఇక ఏడవడం ఆపు అని విసుగ్గా అని రోషన్ ఆరుష్ ప్రేరణ వంక చూస్తూ టేక్ పొజిషన్ అని చెప్పడంతో వాళ్ళ ముగ్గురు గన్స్ పట్టుకొని ఎవరి బోర్డు దగ్గర వాళ్ళు నిల్చొని గన్ని రౌండ్గా తిరుగుతున్న బోర్డు మిడిల్ లైన్లో గన్ పాయింట్ అవుట్ చేసి కాన్సన్ట్రేట్గా బోర్డు వంక చూస్తూ ఉన్నారు. రామ్ జాను వెనుకకు వెళ్ళి జాను చేతులను పట్టుకొని ఎదురుగా ఉన్న బోర్డు వైపు జాను చేతిలో ఉన్న గన్నుని ఏం చేశాడు. జాను గట్టిగా కళ్ళు మూసుకుంది. రామ్ జానుని చూస్తూ, ఏయ్ పిల్ల పిచ్చుక, కళ్ళు తెరిచి ఆ బోర్డుని కాన్సన్ట్రేట్గా చూడు అని ఈసారి కొంచెం సాఫ్ట్గా చెప్పడంతో జాను రామ్ మాటలు వినగానే తన భయాన్ని పక్కకు పెట్టి మెల్లిగా కళ్ళు తెరిచి గుండ్రంగా తిరుగుతున్న బోర్డు వంక చూస్తూ ఉంది. రామ్ జాను చెవిలో, ఏయ్ పిల్ల పిచ్చుక, నువ్వు భయాన్ని పక్కన పెట్టి ధైర్యంగా సూటిగా మధ్యలో ఉన్న చిన్న సర్కిల్ వంక కాన్సన్ట్రేట్గా చూసి ఈ గన్ ట్రిగ్గర్ని నొక్కు, ఓకేనా అని మృదువుగా చెప్పడంతో జాను అప్రయత్నంగా తల నిలువుగా ఊపింది. రామ్ జాను చేతులని వదిలి పక్కకి వెళ్తుంటే జాను రామ్ వంక చూస్తూ, నువ్వు ఎక్కడికి వెళ్ళకు, నా వెనకాలే ఉండు, అప్పుడే నాకు భయంగా ఉండదు అని అమాయకంగా అంది. రామ్, ఓకే, నేను నీ వెనకాలే ఉంటాను, నువ్వు చుట్టూ ఉన్న వాళ్ళ ఎవ్వరిని పట్టించుకోకుండా నేను వన్ టూ త్రీ షూట్ అని అనగానే షూట్ చేయాలి, ఓకేనా అని అన్నాడు. జాను ఓకే అని కొంచెం భయంగానే అంది. రామ్ జాను వంక చూస్తూ, ఇక బోర్డు వంక చూడు అని చెప్పగానే జాను తల తిప్పి బోర్డుని చూస్తూ ఉంది. రామ్, అందరూ రెడీనా అని గంభీరంగా అన్నాడు. ఆరుష్, ప్రేరణ, రోషన్, జాను రెడీ అని అనడంతో Ram, okay, one two three shoot అని అనగానే అందరూ ఒకేసారి షూట్ చేశారు. జానుకి మొదటిసారి కావడంతో షూట్ చేయక భయంగా గన్ని కింద పడేసి వెనుకకు తిరిగి రామ్ని గట్టిగా హగ్ చేసుకొని కళ్ళు మూసుకుంది. రోషన్ వెంటనే ఫోన్ తీసి సౌండ్ రాకుండా టక్కున ఫోటో క్లిక్ చేసి తన ప్యాంటు పాకెట్లో పెట్టుకున్నాడు. ప్రేరణ ఆరుష్ వంక చూస్తూ, అన్నయ్య నువ్వు కూడా ఫస్ట్ టైం షూట్ చేసినప్పుడు ఇలానే రామ్ అన్నయ్యని గట్టిగా హగ్ చేసుకున్నావు తెలుసా అని నవ్వింది. ఆరుష్ ప్రేరణ వంక కోపంగా చూస్తూ, నేనేం భయపడి హగ్ చేసుకోలేదు, ఫస్ట్ టైం షూట్ చేశాను కదా, సక్సెస్ఫుల్గా షూట్ చేసినందుకు నేను అన్నయ్యని హగ్ చేసుకున్నాను అని భుజాలు ఎగరేస్తూ అన్నాడు. ప్రేరణ, నువ్వు నిజాలని ఎప్పుడు ఒప్పుకున్నావు అన్నయ్య అని ముక్కు విరిచింది ప్రేరణ. రామ్ జాను అలా సడన్గా హగ్ చేసుకోవడంతో కొంచెం షాక్ అయినా జాను భయపడింది అని అర్థం చేసుకుని అతని చేతులతో జాను తలని నిమురుతూ, ఏయ్ బ్రెయిన్లెస్ పిల్ల, నువ్వు బోర్డుని షూట్ చేయమంటే ఎక్కడ షూట్ చేసావో ఒకసారి చూడు అని రామ్ అనగానే జాను రామ్ తనని బ్రెయిన్లెస్ అన్నందుకు రామ్ వంక ఉక్రోషంగా చూసి, నేను కరెక్ట్గానే షూట్ చేశాను అని అంది. రామ్, హో అవునా, అయితే మరి ఆ గోడకి హోల్ ఎందుకు పడింది అంటూ చేతితో దూరంగా ఉన్న హోల్ని చూపిస్తూ అన్నాడు. జాను రామ్ చూపించిన వైపు చూసింది. కానీ జాను ఆ వాల్కి ఉన్న హోల్ కనిపించలేదు. ఎక్కడ పడింది, నాకు కనిపించట్లేదు అని బిక్కమొహం వేసుకొని అనగానే రామ్ జాను చేతిని పట్టుకొని బోర్డు దగ్గరికి తీసుకొని వెళ్ళి బోర్డు వెనకాల ఉన్న గోడకి ఉన్న చిన్న హోల్ని చూపిస్తూ, నువ్వు ఇక్కడ షూట్ చేశావు ఇడియట్ అంటూ జాను నుదిటిపై వేలితో పొడుస్తూ అన్నాడు రామ్. జాను మాడిపోయిన మొహంతో, ఫస్ట్ టైం కదా అందుకే ఇలా అయింది, నెక్స్ట్ టైం ఇలా ఏం కాదు అని అంది జాను. రామ్, ఫస్ట్ టైం అయినా నీ కాన్సన్ట్రేషన్ బోర్డుపై ఉంటే బోర్డులో ఏదో ఒక చోట తగిలేది, కానీ నీకు కాన్సన్ట్రేషన్ లేదు, పిచ్చి పిల్ల అని తిట్టి మళ్ళీ కొంచెం ముందుకు వచ్చి అందరి బోర్డు వంక చూశాడు. ఆరుష్, రోషన్ కరెక్ట్గా బోర్డు మధ్యలో షూట్ చేస్తే ప్రేరణ మాత్రం కొంచెం బోర్డు మధ్యలో ఉన్న చిన్న లైన్ పక్కన షూట్ చేసింది. రామ్ ప్రేరణ వంక చూస్తూ, ప్రేరణ నువ్వు ఈవినింగ్ కాలేజ్ నుంచి వచ్చాక మళ్ళీ ఒకసారి షూటింగ్ ప్రాక్టీస్ చెయ్యి అని గంభీరంగా చెప్పాడు. ప్రేరణ ఓకే అన్నయ్య అని చిన్నగా చెప్పింది. రామ్ జాను వంక చూస్తూ, ఏయ్ పిల్ల పిచ్చుక, నువ్వు కూడా ప్రేరణతో కలిసి ఈవినింగ్ కాసేపు షూటింగ్ ప్రాక్టీస్ చేసి అలాగే ప్రేరణ దగ్గర ఫైటింగ్ నేర్చుకో. నేను రోషన్ ఆరుష్ ఆఫీస్ నుంచి వచ్చే వరకు లేట్ అవుతుంది. నేను లేనని నీ ఇష్టానికి వచ్చినట్టు చెయ్యకు, అర్థమవుతుందా అని గంభీరంగా అన్నాడు. జాను ఓకే అన్నట్టు బుద్ధిగా తల ఊపింది. రామ్, ఆరుష్, ప్రేరణ జానుల వంక చూస్తూ, మీరు ముగ్గురు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని చెప్పడంతో వాళ్ళ ముగ్గురు హమ్మయ్య అని మనసులో అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి కిందికి వెళ్ళిపోయారు. రోషన్, రామ్ మాత్రం ఆ రూమ్లో ఉన్నారు. రామ్ రోషన్ వంక చూస్తూ, నువ్వు ఓకేనా అని అడిగాడు. రోషన్ అయోమయంగా రామ్ వంక చూస్తూ, ఎందుకు బాస్ అలా అన్నారు అని అడిగాడు. రామ్, ఫైటింగ్లో ఏదైనా దెబ్బలు తగిలాయా అని అడుగుతున్నాను. అసలే ఆరుష్ ప్రేరణ నీపైన కోపంగా ఉన్నారు కదా, కోపంతో నిన్నేమైనా కొట్టారా అని అడిగాను అని కొంచెం గంభీరంగా అన్నాడు రామ్. రోషన్ చిన్నగా నవ్వుతూ, లేదు బాస్, ఆరుష్ నన్ను కొట్టే ఛాన్స్ నేను ఇవ్వలేదు. అండ్ ప్రేరణకి మీరు చెప్పినట్టే కొన్ని టెక్నిక్స్ నేర్పించాను. కానీ జాను సిస్టర్ చాలా వీక్గా ఉంది. మీరు అన్నట్టు తనకి వన్ మంత్లో ట్రైనింగ్ ఇవ్వడం కష్టం బాస్ అని అన్నాడు రోషన్. రామ్ తన నుదిటిపై వేలితో రబ్ చేసుకొని కాసేపు ఆలోచించి రోషన్ వైపు చూస్తూ, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు రోషన్, నెక్స్ట్ మంత్ వరకు జాను స్ట్రాంగ్ కావాలి, ఫైటింగ్ స్కిల్స్లో ఇంప్రూవ్ అవ్వాలి. అలాగే నేను చెప్పిన పని ఈ రోజు నుంచి స్టార్ట్ చెయ్యి. ప్రేరణని జానుని కాలేజ్లో డ్రాప్ చేసి నేను చెప్పిన పని మీద ఎంక్వైరీ చెయ్యి. నువ్వు ఈరోజు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, నేను నీ పనులు చూసుకుంటాను. అలాగే ఈవినింగ్ కూడా జానుకి ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చెయ్యి. ఆ పిల్ల చూడటానికి చాలా అమాయకంగా ఉంటుంది కానీ చాలా తెలివైంది. నిన్ను ఏదో ఒక మాయ చేస్తుంది. అలాగే యాక్టింగ్ కూడా బాగా చేస్తుంది నువ్వు అవేం పట్టించుకోకుండా తన పట్ల కొంచెం కఠినంగా ఉండు. సాయంత్రం కూడా తనకి ట్రైనింగ్ ఇవ్వు అని కొంచెం గంభీరంగా చెప్పాడు రామ్. రోషన్, కానీ బాస్, ఈ ఒక్కరోజే సెల్ఫ్ డిఫెన్స్ నేర్పిస్తే బాడీ పెయిన్స్ వస్తాయి కదా అని చిన్నగా నసిగాడు. రామ్ గట్టిగా ఊపిరి తీసుకొని, తప్పదు రోషన్, తను సెల్ఫ్ డిఫెన్స్ ఖచ్చితంగా నేర్చుకోవాలి. నీకు వర్మ ఫ్యామిలీ గురించి బాగా తెలుసు. మనం లేకున్నా కూడా తనని తాను ప్రొటెక్ట్ చేసుకోగలగాలి. అలాగే స్ట్రాంగ్గా కూడా అవ్వాలి. తనని ఎవరైనా ఏదైనా అంటే ధీటుగా సమాధానం చెప్పేలా తయారు చెయ్యి. నేనే తనకి ట్రైనింగ్ ఇచ్చేవాడిని, కానీ ఆ పిల్ల చాలా ఇరిటేట్ చేస్తుంది. నాకు కోపం వస్తే కోపంలో ఏం చేస్తానో నాకే తెలియదు. మళ్ళీ తను భయపడుతుంది. అందుకే నిన్ను ట్రైనింగ్ ఇవ్వమని అంటున్నాను అని అన్నాడు రామ్. రోషన్, ఓకే బాస్, మీరు చెప్పినట్టే చేస్తాను అని అన్నాడు. అలా ఒక పది నిమిషాలు మాట్లాడుకున్న తర్వాత రామ్, సరే పద, ఆఫీస్కి టైం అవుతుంది అని అంటూ ముందుకు నడిచాడు. రామ్ వెనకాలే రోషన్ కూడా బయటికి నడిచాడు. ఇద్దరు కలిసి లిఫ్ట్ ఎక్కి రామ్ సెకండ్ ఫ్లోర్లో దిగితే రోషన్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాడు. రామ్ బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. అప్పటికే జానుకి చిరాగ్గా ఉండటంతో మళ్ళీ స్నానం చేసి చుడిదార్ వేసుకుని రెడీ అయ్యి బెడ్పై మొహం ముడుచుకొని కూర్చుని ఫోన్ చేతిలో పట్టుకొని ఎవరికో మెసేజ్ చేసి మళ్ళీ ఫోన్ని పక్కకు పడేసి మొహం వేలాడేసుకుని బెడ్ మధ్యలో కూర్చుంది. అప్పుడే లోపలికి వచ్చిన రామ్ బెడ్పై మొహం ముడుచుకొని కూర్చున్న జాను వంక ఒకసారి చూసి నేరుగా వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. జాను రామ్ బెడ్రూంలోకి వచ్చినప్పుడు చూసి మొహం తిప్పుకుంది. కానీ రామ్ తనని పలకరిస్తే ఫుల్గా తిట్టాలి అనుకుంది. కానీ రామ్ పట్టించుకోకుండా వెళ్ళిపోవడంతో ఈ రాక్షసుడికి అస్సలు మనసే లేదు. ఒక అమ్మాయి అలిగి కూర్చుంటే ఎలా బుజ్జగించాలో కూడా తెలియదు. ఫీలింగ్లెస్ రోబోట్ అని రామ్ని ఫుల్గా తిట్టుకుంది జాను. రామ్ కాసేపటికి రెడీ అయ్యి black colour suit with black colour pant వేసుకుని డ్రెస్సింగ్ రూమ్లో నుంచి బయటికి వచ్చి మిర్రర్ దగ్గర నిల్చొని హెయిర్ సెట్ చేసుకుంటూ ఉన్నాడు. జాను రామ్ వంక గుర్రుగా చూస్తూ ఉంది. రామ్ రెడీ అయ్యి టేబుల్పై ఉన్న ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని జాను వంక చూస్తూ, ఏయ్ పిల్ల పిచ్చుక, ఆకలి వేస్తుంది అన్నావు కదా, పద బ్రేక్ఫాస్ట్ చేద్దు కానీ అని కొంచెం గంభీరంగా అన్నాడు. జాను రామ్ వంక కోపంగా చూస్తూ, నీకు ఇప్పుడు నా ఆకలి గుర్తుకు వచ్చిందా? నేను ఎప్పటి నుంచో నాకు ఆకలవుతుంది అంటే నాకు కొంచెం కూడా ఫుడ్ పెట్టకుండా నన్ను ఇంత టార్చర్ చేశావు. అసలు నువ్వు మనిషివేనా? కాదు, పెద్ద రాక్షసుడివి. నీకు మానవత్వమే లేదు, కొంచెం కూడా నీకు మనసు లేదు అని ఉక్రోషంగా రామ్ వంక చూస్తూ అంది జాను. రామ్ హుష్, ఇప్పుడేంటి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వస్తావా రావా అని విసుగ్గా అన్నాడు రామ్. జాను మొహం ముడుచుకొని, నా కాళ్ళు చేతులు నొప్పిగా ఉన్నాయి, నాకు మెట్లు దిగే ఓపిక లేదు అని అంది జాను నీరసంగా. రామ్ జాను వంక చూస్తూ, మెట్లు దిగే ఓపిక లేకపోతే లిఫ్ట్ ఎక్కి కిందికి వెళ్ళు అని సింపుల్గా అన్నాడు రామ్. జాను రామ్ వంక చూస్తూ, నువ్వు కూడా నాతో పాటు లిఫ్టులో వస్తావా? నేను ఒంటరిగా లిఫ్ట్ ఎక్కను, నాకు భయం అంది జాను. రామ్ ఒక్క నిమిషం ఆలోచించి జాను భయం పోగొట్టాలంటే జానుని ఒంటరిగానే వెళ్ళనివ్వాలి అని నిర్ణయించుకుని, నేను రాను, నువ్వు ఒక్కదానివే లిఫ్ట్ ఎక్కి కిందికి రా అని కోపంగా అన్నాడు రామ్. జాను ఊహు అని తల అడ్డంగా ఊపుతూ, నేను ఒక్కదాన్నే లిఫ్టులో రాను, ప్లీజ్ రామ్ నాతో పాటు కిందికి రా అని గారంగా అంది జాను. రామ్ నో, వస్తే నాతో పాటు మెట్లు దిగి కిందికి రా, లేదంటే లిఫ్టులో ఒక్కదానివే రా అని గంభీరంగా చెప్పి వెనక్కి తిరిగి రెండు అడుగులు వేశాడో లేదో జాను రామ్ అన్న మాటలకి కోపం వచ్చి ఫాస్ట్గా బెడ్ దిగి పరుగున వెళ్ళి పైకి జంపు చేసి రామ్ మెడ చుట్టూ చేతులు వేసి రామ్ నడుము చుట్టూ రెండు కాళ్ళని వేసి ఉప్పు ఎక్కి కూర్చొని రామ్ని గట్టిగా పట్టుకుంటూ, నేను లిఫ్ట్ ఎక్కను, మెట్లు దిగను, నీ వీపు ఎక్కి నీతో పాటే కిందకు వస్తాను అని ఉక్రోషంగా అంది జాను. రామ్ షాక్తో బిగుసుకుపోయాడు. కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి హైప్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.